Right sir. అయితే ఇప్పుడు వరంగల్ నుంచి ఎంపీగా వెళ్ళే అవకాశం ఉందంటున్నారు. నాకు ఇంకొక వార్త ఏంటంటే అద్దంకి దయాకర్ గారు కూడా పోటీ చేసే అవకాశం ఉంది అని కూడా తెలుస్తుంది. ఆయన కూడా congress పార్టీ. మరి ఏ విధంగా చూడాలి? ఇప్పుడు మీరు కాంగ్రెసే, ఆయన కాంగ్రెసే. ఒకవేళ ఆయన కనుక పోటీ చేస్తే మీరు సపోర్ట్ చేస్తారా?
అదే అద్భుతం, అదే అద్భుతం. congress పార్టీలో నిష్ట కలిగినటువంటి సుశిక్షితులైనటువంటి కార్యకర్తల నాయకులకు కొదవలేదు, కార్యకర్తలకు కొదవలేదు, నాయకులకు కొదవలేదు. సీటు ఆశించుట్లో తప్పేం కాదు, ఆశిస్తారు. కానీ టికెట్ ఇచ్చిన తర్వాత అందరం కలిసికట్టుగా పోరాటం చేస్తాం. ఉదాహరణకి మొన్న వర్ధన్నపేట టికెట్ నేను ఆశించిన. అనేక సామాజిక కోణాల నుంచి పార్టీ ఒక నిర్ణయం తీసుకొని నాగరాజు అనేట ఆయనకు టికెట్ ఇస్తే నేను వెంటనే తెల్లవారి నుంచే మళ్ళీ పనిలో మొదలుపెట్టిన. నేను వ్యతిరేకించలేదే, బ్లాక్మెయిల్ చేయలేదే, ఇబ్బంది పెట్టలేదే. నేను congress, నా బాడీ congress, నా బ్లడ్ congress, నా సీడ్ congress, నా బ్రీడ్ congress, నా ఎవ్రీథింగ్ is Congress. congress లో ఉండాల్సింది ఏంది? బ్రీడ్, సీడ్, బ్లడ్, బాడీ. ఇవి ఉన్నప్పుడు congress వాళ్ళు తప్పకుండా మళ్ళీ congress కార్యకర్తకు, congress నాయకునికి మేము సపోర్ట్ చేస్తాం. రేపు పొద్దున కూడా ఏం జరిగినా కానీ మా అధిష్టాన వర్గ నిర్ణయమే మాకు శిరోధార్యం, దాని ప్రకారం పోతాం. దాంతో పాటుగా నేను ఒక మాట కూడా చెప్తున్నాను, తెలంగాణ ఉద్యమకారుని, తెలంగాణ రాష్ట్రం సాధించిన వాడిని నెంబర్ 1. నెంబర్ 2, ప్రజల్లో పాపులర్, లాయల్, పవర్ఫుల్, అందుబాటులో ఉన్న, అభివృద్ధిలో ఉన్న, యోగ్యునై అనిపించుకున్న, నిరంతరంగా congress పార్టీ జెండా పట్టుకొని అన్ని కార్యక్రమాలు తిరుగుతూ ఉన్నాను. నాకు యోగ్యత ఉంది, నాకు అర్హత ఉంది, ఆడ కార్యం లేదు. ఇదివరకు నేను మాజీ ఎంపీని, ఇప్పుడు కూడా నన్ను బాపు బాపు ఎంపీ బాపు అని పిలుస్తారు. కాబట్టి నేను యోగ్యుని అని అనుకుంటున్నాను. ఆయన యోగ్యత లేదని నేను ఎవరినను, వాళ్ళు కూడా సమానమైనటువంటి స్థాయి సామర్థ్యం కలిగినటువంటి వాళ్ళు అనేక మంది ఉంటారు. అనేక మందికి ఇయ్యలేం కదా, ఎవరికి ఒకరికి ఇస్తారో. అది ఒకటి నాకు అవకాశం ఉంది అని అనుకుంటున్నా. ఎందుకంటే అక్కడ నుంచి ఇదివరకు సిట్టింగ్ ఎంపీని కాబట్టి తప్పకుండా ఉంటుంది అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాను. అధిష్టాన వర్గం ఏ నిర్ణయం తీసుకున్నా దానికి నేనైతే కట్టుబడి ఉంటాను.
ఒకవేళ మీరు ఎంపీగా అవకాశం వచ్చి సీట్ వచ్చి గెలిచారనుకోండి, మీ సామాజిక వర్గానికి ఏ విధంగా ఉపయోగపడతారు? అదేవిధంగా వరంగల్కి మీరు చేయబోయే పనులేంటి?
ఎస్, మంచి ప్రశ్న వేసినావమ్మా. ఎంపీగా గెలిచిన తర్వాత ఒక్క సామాజిక వర్గంకే కాదు, మొత్తం సమాజ అభివృద్ధి కోసం ప్రణాళికలు వేస్తాం.
దాంతో పాటుగా ఎన్నటి నుంచో పెండింగ్లో ఉన్నటువంటి కేటగరైజేషను అంబేద్కర్ స్ఫూర్తికి అనుగుణంగా ఒక చర్చ, ఫలప్రదమైన చర్చ జరిపించే సామర్థ్యం ఉంది. ఎంచేతనంటే ఇందాక కూడా చెప్పున్నాను, మాల మాదిగల పంచాయతీ కాదు ఇది. అనేక ఉపకులాలకు రిజర్వేషన్ ఫలాలు కానీ ప్రజాస్వామ్య ఫలాలు కానీ అంతలేవు. అందించే బాధ్యత అంబేద్కర్ స్ఫూర్తికి అనుకూలంగా మనం అందరం కలిసి ఆలోచన చేయవలసిన అవసరం ఉన్నది. అందులో ఏమైనా గ్రూపింగ్లో తేడా ఉంటే సరి చేసుకొని వాళ్లకు అందించవలసిన బాధ్యత అందరి మీద ఉంది. నాకు ఫలం దొరికింది కాబట్టి నేను బయటపడ్డాను, ఇంకోనికి ఫలం దొరకొద్దు అనేటువంటి విధానం సరి అనేది కాదు అని మంచిగా ఒప్పించగలుగుతా, మెప్పించగలుగుతా. దాంతోపాటుగా సమగ్ర అభివృద్ధి, రాష్ట్ర సమగ్ర అభివృద్ధికి దేశ సమగ్ర అభివృద్ధి కూడా నాకున్నటువంటి పరిజ్ఞానాన్ని పంచి అందించగలుగుతా. రెండవది, వరంగల్ జిల్లాకు కానీ రాష్ట్రానికి కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితిలో మాకు లోటు కనపడతా ఉంది, అందరికీ తెలిసిన విషయం. అనేక లక్షల కోట్ల అప్పులు చేసిండు, ఇప్పుడు 6 లక్షల కోట్లు అంటారు. నాకు తెలిసి ఇంకా లెక్కలు తీస్తే 9 లక్షల కోట్ల దాకా కూడా పోయే అవకాశం ఉంది. ఒదికు అప్పులున్నాయి. రెండో వైపున మేము ఇచ్చినటువంటి వాగ్దానాలు ఉన్నాయి. మూడో వైపున ప్రభుత్వాన్ని నడపటానికి కావలసినటువంటి నిధులు అవసరం ఉంది, పెండింగ్ ప్రాజెక్టులు ఉన్నాయి. వీటన్నిటికీ నిధులు అవసరం ఉంటుంది. ఆ నిధుల కొరత ఉందని మనం అనుకుంటున్నాం కాబట్టి నేను కనుక గెలిస్తే, గెలవబోతున్నాను. గెలిచిన తర్వాత రకరకాల డిపార్ట్మెంట్లలో, అక్కడ ఉన్నటువంటి డిపార్ట్మెంట్లలో అనేక వాటిని ఏమంటారు పథకాలు ఉన్నాయి. ఏ పథకాలు నా రాష్ట్రానికి షూట్ అవుతాయి, ఏ పథకాలు నా వరంగల్ జిల్లాకు షూట్ అవుతాయి, అవి ఎంకులాడి విశ్లేషణ చేసి వాటిని బయటికి తీసుకువచ్చి ఈ రాష్ట్రానికి తేవటానికి నా ప్రయత్నం దండిగా ఉంటుంది అనేటువంటి మాట తెలియజేస్తూ ఉన్నాను. దానికి నేను పోయి ఇది ఇయ్యండి అని బెగ్గింగ్ చేసే పరిస్థితి ఉండదు నాది. దానికి కావలసిన అర్హత ఎట్లా, ఇప్పుడు ఉదాహరణకి టెక్స్టైల్ పార్క్ తీసుకొచ్చాను, దానికి పారామీటర్స్ ఉంటాయి.
అవును.
అర్హత సంపాదిస్తే ఆటోమేటిక్గా అది మంజూరు చేస్తారు. పోయి బెగ్గింగ్ చేసుడు నాకు ఇష్టం ఉండదు. అట్లనే లెదర్ ఫ్యాక్టరీ ఉన్నది, లెదర్ ఇండస్ట్రీ తెస్తా అని నాది ఒక కమిట్మెంట్ ఉన్నది. లెదర్ ఇండస్ట్రీ తెస్తా, అది తెచ్చేటప్పుడు దానికి అర్హత ఏంది అనేది మొదలు నేను వర్కౌట్ చేస్తా, అర్హత సంపాదిస్తా, దాన్ని రాష్ట్ర ప్రభుత్వాన్ని ప్రభావితం చేస్తా, రాష్ట్ర మంత్రివర్గానికి సంబంధించిన మంత్రివర్గాన్ని ప్రభావితం చేస్తా, దాని మీద చర్చ చేయిస్తా, ప్రజలను సమీకరిస్తా, ఆ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేస్తా, కొంచెం అక్కడ పెడతా, అక్కడ పాస్ చేసేటట్టు చేస్తా. అన్ని రాష్ట్రాల కంటే నా రాష్ట్రం యొక్క ప్రాధాన్యత క్రమంలో వచ్చటానికి అర్హత మెరిట్ సంపాదించే ప్రయత్నం చేస్తా ఒకటి పథకాల్లో. ఈ రెండవది, లోటు బడ్జెట్ను తీర్చడానికి అవసరమైన నిధులు ఏ మేరకు ఏ డిపార్ట్మెంట్ ద్వారా ఎట్లా ఎట్లా తీసుకురావాలి, అది మా రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఏది చెప్తారో వాళ్ళు చెప్పిన తీరును పోయి అక్కడ వాళ్ళను ఆ మినిస్ట్రీస్ని కానీ, ఆ ప్రధానమంత్రిని కానీ, అక్కడ ఉన్నటువంటి అధికారులను కానీ మెప్పించి ఒప్పించి నిధుల సమీకరణ చేసేట్లో రెండో భాగం. ఒకటి నిధులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తా, రెండవది పథకాలను తీసుకొచ్చి దీనిలో రాష్ట్రంలో అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాన్ని దండిగా తీసుకుంటా. అందులో వరంగల్కు కావాల్సినటువంటి ప్రత్యేకమైనటువంటిది ఒకసారి మనం మంచినీటి పథకం తీసుకొచ్చాము. డ్రైనేజ్ అనేది, మంచినీరు డ్రైనేజ్ అనేది రెండు ఇంటర్లింక్డ్. ఇది ఉంటే అది ఉండాల్సిందే. ఇది మంచినీటి సరఫరా తీసుకొచ్చామంటే డ్రైనేజ్ ఉండవలసిందే. ఇది ఇంటర్లింక్డ్. ఇది చాలామంది తెలియదు. ఒక భాగం ఇచ్చారు, రెండో భాగం ఇవ్వలేదు. అండర్గ్రౌండ్ డ్రైనేజ్ను సమర్థవంతంగా మెప్పిస్తా మినిస్ట్రీలో మెప్పించి ఎస్ ఇది అవసరమని చెప్పి తీసుకొచ్చే ప్రయత్నం చేసి అండర్గ్రౌండ్ డ్రైనేజ్ తీసుకొస్తా. అట్లనే అనేక సంవత్సరాల నుంచి రైల్వే డివిజన్ పెండింగ్ ఉన్నది. అనేక సంవత్సరాల నుంచి రైల్వే ఫ్యాక్టరీలు, కోచ్ ఫ్యాక్టరీ అన్నం హామీలు ఉన్నాయి, మాకు విభజన చట్టంలో ఉంది. రైల్వే కోచ్ ఫ్యాక్టరీ మాకు రాలేదు. ఇదివరకు ఉండే ఆలోచన ఉండే. దానికి నేను ఒక వ్యాగన్ ఫ్యాక్టరీ, వయా మీడియా ఒక వ్యాగన్ ఫ్యాక్టరీ తీసుకుని, తెలంగాణ ఉద్యమం సమయం చక్కగా వేయలేకపోయినాం పార్లమెంట్లో, అయినప్పుడు కూడా ఒక వ్యాగన్ ఫ్యాక్టరీని మంజూరు చేస్తే అది పింకు బుక్కులు ఎక్కిన తర్వాత కనుమరుగైపోయింది. ఇట్లెట్లా కనుమరుగవుతుంది అనేటువంటి ఆలోచన చేసి దానికి ప్రత్యామ్నాయంగా ఏం చేయాలో అవి కూడా చేయడం జరుగుతుంది. అట్లనే టెక్స్టైల్ ఇండస్ట్రీ తీసుకొచ్చాము. టెక్స్టైల్ ఇండస్ట్రీ తీసుకొచ్చేటప్పుడు నా వాదన వినాలి మీరు. కాగజ్ నగర్లో ఉన్నటువంటి బట్టల మిల్లులు మూసేస్తావు, వరంగల్లో ఉన్నటువంటి ఆజంజాహి మిల్లులు మూసేస్తావు, ఆ బట్ట నేత కార్మికులు దాని మీద ఆధారపడ్డ వాళ్ళు ఏ వృత్తి లేక వాళ్ళు పోయి భీమండిలో, వాళ్ళు పోయి సూరత్లో పిచ్చగాళ్ళలాగా బ్రతుకుతూ ఉన్నారు, ఆధారం లేని స్థితిలో ఉంటా ఉన్నారు. వాళ్లకు మళ్ళీ ఉపాధి కల్పించవలసిందే నా రాష్ట్రంలోని. టెక్స్టైల్ ఇండస్ట్రీ కావూరి సాంబశివరావు మంత్రి ఉన్నప్పుడు నేను పొన్నం ప్రభాకర్ పోయి కూర్చుని మంజూరు చేయించినాం. మంజూరు చేయించిన దాన్ని 10 ఏళ్ళు అయింది, దాన్ని అమలు చేయలేదు, దాన్ని స్థాపించలేదు. దీనమైనటువంటి స్థితి. ఎందుకు గెలుస్తారు వీళ్ళు? గెలిచి చట్టసభలకు పోయిన దాకా ఏం చేస్తారు వీళ్ళు? ఎందుకు చేయలేకపోయినరు? వ్యాగన్ ఫ్యాక్టరీ మంజూరు చేయించి స్థాపించవు, దాన్ని అమలు చేయవు, ఎందుకు చేయలేకపోయినావు? జవాబు చెప్పొద్దా రేపు పొద్దున? అలాంటి లేక ఇబ్బంది పడుతూ ఉన్నారు. నేను దాన్ని పట్టుబడితే దాన్ని వదలను. ఎట్లయితే తెలంగాణ రాష్ట్రం కోసం పట్టుబడి వదలకుండా చేసినామో ఏ స్కీమ్నైనా పట్టుబట్టి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను అన్ని వర్గాలకు. ఇప్పుడు లెదర్ ఫ్యాక్టరీ తీసుకొచ్చాను అనుకో, అందులో పనిచేసే కార్మికులకు అందరికీ దొరుకుతుంది. ఎందుకు లెదర్ ఫ్యాక్టరీ అంటున్నావు అని మనం మాట మాటకు అంటున్నావు అని మీరు అడిగితే, నా దగ్గర 200 సంవత్సరాల నుంచి 200కు పైగా ఉన్నటువంటి లెదర్ ఇండస్ట్రీ ఉంది నా దగ్గర.
లెదర్ తయారు చేస్తాం. ముడి లెదర్ తయారు చేసి దాన్ని మద్రాసుకు పంపుతాం. మద్రాసులో వాళ్ళు వస్తువులు చేసి మళ్ళీ మనకు అమ్ముతారు. నేనేమన్నా అంటే తైవాన్కి వెళ్ళాను దీని గురించి. తైవాన్కి వెళ్ళి ఈ ఉన్నటువంటి లెదరు ఇండస్ట్రీస్ ఏవైతున్నాయో, తోలు శుద్ధి చేసే కర్మాగారాలు 200 100 దాకున్నాయి. వాటన్నిటిని ఫెడరేట్ చేసి తోలు ఇక్కడనే సాఫ్ చేపించి నాణ్యమైన తోలును తయారు చేపించి దాంతో బెల్ట్ నుంచి మొదలు పెడితే, పాదరక్షల నుంచి మొదలు పెడితే సూట్ కేసుల వరకు, తర్వాత జర్కిన్ల వరకు కూడా నా బ్రాండ్ వరంగల్ బ్రాండ్ పేరు మీద అమ్ముడు పోయేటట్టు చేస్తా అని నేను ప్రయోగం చేసిన, ప్రయత్నం చేసిన. కానీ తెలంగాణ ఉద్యమం కాబట్టి సమయం సరిపోక అది అక్కడ ఆగిపోయింది. ఇప్పుడు నా మొదటి ప్రాధాన్యత అది ఉండబోతుంది. రేపు పొద్దున అండర్గ్రౌండ్ డ్రైనేజ్ మొదటి ప్రాధాన్యత ఉండబోతుంది. అదే రకంగా ఇరిగేషన్లో కూడా చేయబోతాము, డ్రింకింగ్ వాటర్లో కూడా చేయబోతాము. ఈ రకంగా పేదలకు ప్రాంతాభివృద్ధి ఒకటి, సంక్షేమం ఇంకొకటి. ఆ సంక్షేమం ప్రాంతాభివృద్ధి కార్యక్రమాలను మేము ముందుకు తీసుకువెళ్తాం. నేను తీసుకువచ్చి ఎమ్మెల్యేలకు అప్పచెప్తా, రాష్ట్రానికి అప్పచెప్తా. రాష్ట్రము వాళ్ళు వాళ్ళ పనులు వాళ్ళు చేస్తారు. ఎవరి పనులు వాళ్ళు చేసేటువంటి సాంప్రదాయాన్ని మళ్ళొక్కసారి congress పార్టీ పునరుజ్జీవింపజేస్తుంది. నేను పార్లమెంట్లో కొట్లాడాల్సింది పార్లమెంట్లో కొట్లాడతా, పార్లమెంట్లో తయారు చేయాల్సింది తయారు చేస్తా, తీసుకొచ్చి రాష్ట్రానికి అప్పచెప్తా. ఈ రాష్ట్రం వాళ్ళు దాన్ని అమలు చేస్తూ ఉంటారు. ఈ రాజయ్య చేసిండా, మల్లయ్య చేసిండా? నో, రాజయ్య మల్లయ్య కాదు, congress పార్టీ చేస్తుంది, congress పార్టీ ఎంపీలు చేస్తారు, congress పార్టీ ఎమ్మెల్యేలు చేస్తారు అనే భావన ఒక వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి నేను ప్రయత్నం చేయటం జరుగుతుంది అనేటువంటి మాట తెలియజేస్తా ఉన్నాను.